10,000 బీచ్లతో ప్రపంచంలో ఒక మొత్తం ఖండాన్ని కవర్ చేసే ఏకైక దేశం Australia. ప్రపంచంలోని అతిపెద్ద పగడపు దిబ్బల వ్యవస్థ అయిన గ్రేట్ బారియర్ రీఫ్ ఇక్కడే ఉంది. ఇది 2300 కిలోమీటర్ల పొడవుతో అంతరిక్షం నుండి చూసినా కనిపిస్తుంది. కంగారులు ఉన్న ఏకైక దేశం Australia. సుమారు 50 మిలియన్ల కంగారులు ఉంటాయి. ప్రతి సంవత్సరం వీటి సంఖ్య పెరుగుతూనే ఉంది. ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాముల జాతుల సంఖ్య 25. అందులో 21 రకాల పాముల జాతులు ఇక్కడ ఉన్నాయి. వీటిలో ఇన్లాండ్ టైఫైన్ కూడా ఉంది. అలాగే ఇక్కడ టారంటులా, బ్లాక్ జెల్లీ ఫిష్లు, బ్లూరింగ్ ఆక్టోపస్లు కూడా ఉన్నాయి. సిడ్నీ, మెల్బోర్న్, బ్రిస్బేన్ వంటి నగరాలు ప్రసిద్ధి చెందినప్పటికీ Australia కు రాజధానిగా కాన్బెర్రా ఉంది. Australia ను 6 రాష్ట్రాలుగా విభజించబడి ఉంది. మొత్తం జనాభాలో 65% న్యూ సౌత్ వేల్స్లోనే నివసిస్తున్నారు. అగ్నిపర్వతం లేని ఏకైక ఖండం Australia. Australia లో గొర్రెలు ప్రజల కంటే 3 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలోని అన్ని దేశాల ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచంలోని ఏ దేశం ఇన్ఫర్మేషన్ కావాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.